అమ్మ ప్రేమ నిస్వార్థమైనది మరియు బేషరతుగా ఉంటుంది. బిడ్డ కోసం త్యాగాలు చేయడం, కష్టాల్లో రక్షణగా నిలవడం, నిరంతరం ప్రేమను పంచడం అమ్మకే సాధ్యం. తన పిల్లల తప్పులను కూడా క్షమించి వారి ఎదుగుదల కోసం శ్రమించే అమ్మ ప్రేమ ఆప్యాయతలకు నిలువుటద్దం. ఒకవైపు తల్లిగా, ఇల్లాలిగా బాధ్యతలు నెరవేరుస్తూనే మరోవైపు ఉన్నత విద్య అభ్యసించే మహిళామణులు ఎందరో. ఈమె పేరు మంగాదేవి. ఆచార్య నాగార్జున వర్సిటీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదువుతోంది. రాజమండ్రి సమీపంలోని గోకవరం పరీక్షా కేంద్రంలో ఆమె పరీక్ష రాస్తుంది. ఇందులో విశేషమేముందని మాత్రం అడక్కండి, ఎందుకంటే ఆమె ఒంటరిగా రాలేదు. ఆమెతో పాటు మూడేళ్ల ఆమె చిన్నారితో పరీక్ష హాలుకి హాజరయ్యారు. తల్లిగా ఆ చిన్నారిని చూసుకుంటూనే అధికార సహకారంతో ఆమె పరీక్షలు రాశారు. ఉన్నత చదువులు కొనసాగించాలనే ఆమె పట్టుదల, నిబద్ధత అందరి మన్ననలు అందుకుంది. పెళ్లైతే అంతా అయిపోయింది, తన వల్ల ఏం కాదు, నేనేం సాధించలేను అనుకునే ఎందరో మహిళలకు ఈమె ఇన్స్పిరేషన్ అనడంలో అతిశయోక్తి కాదు.